హలో అండి, ఈరోజు గోంగూర టమాటా కర్రీ పల్లెటూరు స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా అయితే గోంగూరని కట్ చేసుకొని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దానికి కావాల్సినవి టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవి సన్న ముక్కలుగా కట్ చేసుకొని కడాయిలో అయితే వేసుకోవాలండి. ఇప్పుడైతే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే కూర అయితే కలిపి పెడుతున్నాను అనమాట, తాలింపు పెట్టకుండా. ఇవి వేసుకొని వీటిలోకి ముందుగా అయితే కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్టు, మీ రుచికి తగినంత, గోంగూర ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి యాడ్ చేసుకుని నేనైతే రెండు టేబుల్ స్పూన్లు అయితే సాల్ట్ అయితే వేసానండి. తర్వాత తగినంత ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. కారం యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని స్టవ్ వెలిగించి కడాయి అయితే స్టవ్ మీద పెట్టేసుకుందాం. మొత్తం కలిపేసుకున్నాం అనమాట. తర్వాత ఇప్పుడైతే కడిగి పక్కన పెట్టుకున్న గోంగూర ఉంది కదా, దాన్ని అయితే టమాటోలోకి యాడ్ చేద్దాం. గోంగూరని యాడ్ చేసేసి గోంగూర యాడ్ చేసిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కూర అంతా ఉడికించుకోవాలండి. గోంగూర అంతా మగ్గిందాక ఇలా కలిపి పెట్టుకుంటే గోంగూర అయితే బాగా, గోంగూర టమాటా బాగా టేస్ట్ ఉంటుందండి. తాలింపు పెట్టుకుంటే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది, కలిపి పెట్టుకుంటే కలిపి పెట్టి వండుకున్న టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు మొత్తం అయితే గోంగూర అయితే ఉడికిపోయింది. గోంగూర మాత్రమే మగ్గింది, ఇంకా టమాటాలు ఉల్లిపాయలు ఇంకా మగ్గలేదన్నమాట. ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాం. కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక పదిహేను నిమిషాలు సన్నని మంట మీద అయితే మొత్తం ఉడికించుకోవాలి. ఫైనల్గా అయితే గోంగూర టమాటా రెడీ అయిపోయింది. మొత్తం ఉడికిపోయింది కదా. మనం వాటర్ ఏమీ యాడ్ చేయలేదు, ఓన్లీ గోంగూర టమాటా గుజ్జుతోనే గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దించి కలిపెట్టుకుంటే సరిపోతుంది. ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే ఇలాగే రెడీ చేస్తాను, తయారు చేస్తాను అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనా? Bye friends.